నెలకు ఎనిమిది వందలే ఇచ్చేది, మరి ఏమి ఎక్కువ కాదు.
నెలకి ఎనిమిది వందలు గడ్డ.
ట్రాక్టర్కి ఎనిమిది వందలు.
ఒకసారి గట్టిగా చప్పట్లు పెట్టాలండి.
అబ్బో
కన్వీనర్ గాజుల కుమారస్వామి గారు
అందరికీ సెలవు.
సన్మానం చేస్తూ ఉన్నారు. గాజుల కుమారస్వామి గారు ట్రాక్టర్ యూనియన్ వాళ్ళకందరికీ కూడా సన్మానం చేస్తున్నారు. ట్రాక్టర్ యూనియన్ వాళ్ళు కూడా నెక్స్ట్ వచ్చే సంవత్సరం పెద్ద బండ ఎలాగో అనుకున్నారు కాబట్టి వారి యూనియన్ తరఫున కూడా పెద్ద ప్రైజ్ ప్రకటించాలి. వారి ట్రాక్టర్ యూనియన్ ద్వారా నూట నలభై ఐదు ట్రాక్టర్లు ఉన్నాయి. ఒక్కరొక్కరు పదివేలు వేసుకుంటే బ్రహ్మాండంగా ఒఫ్ఫు నిలిపోతుంది. ఏంది అదే. Thank you thank you thank you.
అన్న మీరు వెనక్కి రావాలా? మీరు చాలా వేశారు, మీరు వెనక్కి మీరు వెనక్కి రావాలా?
బావా ఎట్టనా కానీ
లైన్ దూరం ఉంటే కానీ ఫోటోలు తీసుకొని రావాలి.
ఈడ చూస్తే పదివేలు ఇచ్చినాడు మా బావ. ఏం చేయాలి?
చాలా వేసుకున్న వాళ్ళు తీయకండి, ఎట్లా పెట్టుకోండి,
పీక బిసుకుతా.
అందరినీ తీసుకుంటాం మళ్ళా.
ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. బల్ల బల్ల ఖైతో హైలో
అలాగే అదే
వచ్చే చలికాలం వరకు ఇవే దుప్పట్లే.
అంతే. అంటే జాకెట్లు కుట్టించుకోకూడదా? జాకెట్లు
ఏ జాకెట్లు కుట్టించుకుని నేర్చినది కప్పుకొని వచ్చే సంవత్సరం వరకు దాన్ని కప్పుకోవాలా, తిరగల్లా, మళ్ళీ వస్తుంది ఎలా.
పట్టు పట్టు ఇస్తున్నాం అందుకని అట్లనా? సరే సంతోషం.
దాని మరి గాజుల కుమారస్వామి గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఎంతో సహనం కలిగినటువంటి వ్యక్తి.
ఏ బాబు మీరు వెనక్కి రావాలా?
ఎవరైనా ట్రాక్టర్ వాళ్ళు ఒకవేళ మర్చిపోయింటే సైడ్ ఉంటే రావాలా.
దయచేసి వచ్చే సంవత్సరం యూట్యూబ్ పెట్టండి ఇక్కడ, ఎందుకంటే వాళ్ళు వాళ్ళే ముందు వెనక్కి జరగాలి.
చా
మీరు మీరు వెనక్కి ఉంటే కదా పని అవుతుంది. మీ ముందు వాళ్ళు, వాళ్ళ ముందు వీళ్ళు. అందుకే వచ్చే సంవత్సరం యూట్యూబ్ ఉండదు, పేపర్ రాసేస్తాం అంతే.
అంతే. రైట్. మొత్తానికి కైరవాడి ట్రాక్టర్ మంచి కూడా కప్పండప్పు.
ట్యూబ్ ఉండవు, గాలి ఉండదు, రెండు ఉండవు, రెండు పోతాయి. అంత సీన్ లేదు.
యూట్యూబ్ ఛానల్ అని చిన్నగా చూడకు, గల్లి గల్లికి సందు సందుకు ఎక్కడైనా కవర్ చేసే దమ్మున్న ఛానల్ యూట్యూబర్సే.
చాలా మంది ఉన్నారు, చిన్న మంది కుక్క లెక్కనే ఉన్నారు అందరూ యూట్యూబ్ ఛానల్స్ వారు. పెట్టచ్చు కానీ మళ్ళీ విడిపించుకోవడం చాలా కష్టం. మళ్ళీ మీతో ఆ తట్టుకోలేక ఉంది. మూడు కడ్డీలు ఉన్నాయి, మేము ఉన్నాం.
కానీ ట్రాక్టర్ ట్రాక్టర్ యూనియన్ మీదేనా? కప్పుకోండి.
ఆ బావ ఉన్నాడు, బావ కూడా ఉన్నాడు, చూద్దాం ఆయన కూడా.
ఆ, ఆ, ఆ.
ఓపిక పట్టాలి. ఓహో, మా స్వామికి చాలా శ్రమ పెట్టారు. ఆ? ఎంతమంది ఉన్నారు? ఒక్కరు, రెండు, మూడు, నాలుగు, ఐదు, యాభై మంది ఉన్నారా?
అందరికి ఐదు నాలుగు చేతులు నొప్పేడతాను.
ఆ, ఎంతమంది ఉన్నారు? అందరూ రానోళ్ళు వచ్చే వాళ్ళు అందరూ కూడా. ఎన్ని ట్రాక్టర్లు ఉన్నాయి మన ఊరు నుంచి? ఆ? నూట ఇరవై నలభై, నూట ఇరవై అంటున్నారు ఇక్కడ. నూట నలభై మంది ఉన్నారు. మనిషికి ఐదు వేలు వేసినారు, బాగానే ఉంది.
అన్నా అందరు రావాలన్నా, ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ కాకుండా అందరు రండి.
ఏ బాబు
మరి మిగతా ట్రాక్టర్ వాళ్ళు మీరు కప్పుకోండి, ఆ హుస్సేన్ గారికి కప్పండి. మాదేముంది.
మాకెందుకు మైకి చెప్పినట్టు కూడా ఏదైనా ఫోన్ చేయడం మా పని. బాబు స్వామి.
ఒకసారి ముందు మా వేమారెడ్డి గారిని సన్మానించాము. దా, దా, పెద్దన్న. సీనన్న, సీను గారు, సీనన్న, సీను రావాలి. యాంకర్ సీను, కొత్తూరు సీను, సీనన్న నూరా,
అనే కదా అన్న సీనా నన్ను
కొత్తూరు సీను గారికి సన్మానించవలసిందిగా కోరుతున్నాం.
అన్న సైడ్ అన్న
అదేవిధంగా ఉస్మాన్ గారిని మిమిక్రీ యాంకర్ చాలా చక్కగా మనందరినీ కూడా అలరిస్తూ ఆహ్లాదిస్తూ ఎన్నో మిమిక్రీ కార్యక్రమాలు చేస్తూ మనల్ని అందరినీ ఊరంతలుగా ఊగించినటువంటి ఉస్మాన్ గారికి కూడా
వెనకరా విని ఫోటో పడతలేదు.
Thank you, thank you,
Shri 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 ఆది చింతలముని నల్లారెడ్డి స్వామి ఆశీస్సులు ఇలా వేళలో ఉన్నారు సదా వేడుకుంటున్నాం.
thank you, thank you. మీ అభిమానం ఇలాగే ఉంటే కళాకారుడిగా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ముందుకు వస్తానని కోరుకుంటూ thank you. అలా కొడుకు ఆబా,
ఆ,
అలా కొడుకు ఆడున్నాడు. Thank you, thank you, thank you much.
రండి, మీరు కూడా రండి, మీరు కూడా రండి.
రైమాన్ గారికి సన్మానించండి. రైమాన్, హుసేన్ భాయ్, అన్న గారికి సన్మానిస్తున్నారు.
హుసేన్ భాయ్ హాయ్, ఆబైదా
అన్న హుసేన్ అన్న,
అన్న మీరు నిలబడండి అన్న.
హుసేన్ అన్న,
రైమాన్ తూ
అందరు
గాజుల కుమారస్వామి గారు రైమాన్ని సన్మానించాలా? రైట్, అన్నగారు సన్మానిస్తున్నారు. చాలు చాలు. హుసేన్, హుసేన్ आओ भाई, तुम्हें सामने करो. సెంటర్ అల్లా, సెంటర్ అల్లా కాకుండా లైన్ నిలబడింది అందరూ.
భాస్కర్ గారు
సింపుల్ గా ఉంటాడు, చింతలేని పెద్ద మనిషి.
ఎందుకంటే తెల్లని పక్కన జరగండి, మీరు బయట అవుటర్స్.
స్వామికి జై, చింతలముని నల్లారెడ్డి స్వామికి జై, చింతలముని నల్లారెడ్డి స్వామికి డాక్టర్ యూనియన్కి, డాక్టర్ యూనియన్కి. ఇలాగే ఇలాగే.